Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు ఏదైతే ₹2500 ప్రభుత్వం వేయబోతున్నారో దీనికి సంబంధించి అదిరిపోయే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలకు సంబంధించి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ తేదీనైతే వేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉన్నట్టుగా మన యొక్క తెలంగాణ ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే తెలంగాణలో మనకేంటంటే మహిళలకు సంబంధించి 2500 రూపాయలకు సంబంధించి మనం ఏంటంటే అప్లై చేసుకునేటప్పుడు ఏవైతే బ్యాంక్ అకౌంట్లు ఇచ్చామో ఇలాంటి బ్యాంక్ అకౌంట్లు ఇచ్చిన వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే రావు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఏ బ్యాంక్ అకౌంట్లకి ఈ డబ్బులు రావు, అలాగే మనము ఒకవేళ డబ్బులు రావాలంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏమేమి చేసుకోవాలి, సో ఏవి ఉంటే మనకు డబ్బులు రావు, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి లిస్ట్లో మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్తో కానివ్వచ్చు, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో కానివ్వచ్చు, మీరు క్లారిటీగా మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అయితే మనకు అధికారంలోకి రాకముందు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 హామీలను అయితే మనకు గ్యారంటీలను అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే అధికారంలో వచ్చిన తర్వాత మనకేంటంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు 3 కేటగిరీలకు సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకటి 500 రూపాయలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ కానివ్వచ్చు, అలాగే రెండోది చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అండి. అయితే మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించారు. అలాగే మనకు ఈ ఏదైతే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఉంది కదా, సో ఈ పథకాన్ని కూడా ఆల్మోస్ట్ అయితే ప్రారంభించేశారండి. అయితే మనకు ఈ మహాలక్ష్మి పథకంలో ఒక పథకాన్ని అయితే మనకు మిగిలిపోయింది. అయితే ఆ గ్యారంటీ పేరు వచ్చేసి మనకేంటంటే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు ప్రతి నెల వారి యొక్క అకౌంట్లో అయితే వేస్తారు అని చెప్పారు. అయితే ఈ పథకానికి సంబంధించి చాలామంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో మనకేంటంటే ఈ 2500 రూపాయల సంబంధించినటువంటి గ్యారంటీ పైన చాలామంది తెలంగాణ మహిళలు అయితే అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోవడంలో కొంతమంది ఏంటంటే ఈ విధమైనటువంటి బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చారండి. ఈ విధమైనటువంటి బ్యాంక్ అకౌంట్లు ఇచ్చిన వారికి మాత్రం డబ్బులు అయితే పడవండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. సో డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అని కాదండి ఇంపార్టెంట్. అయితే మనకు మనం ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా లేదంటే కనుక మనం ఏమైనా తప్పు చేశామనేది ముందు గుర్తించండి. గుర్తించిన తర్వాత సో ఆ డాక్యుమెంట్స్ మళ్ళీ రెక్టిఫికేషన్ అనేది చేసి సబ్మిట్ చేసిన తర్వాతనే మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ మన యొక్క డాక్యుమెంట్స్లో ఫాల్ట్ ఉండి మనకు డబ్బులు రాకపోతే కనుక మళ్ళీ మీరు బాధపడాల్సి అయితే ఉంటుంది.
అయితే ఎలాంటి బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు రావు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. ముందుగా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో 2500 రూపాయలు మహిళలకు సంబంధించి, ఇది ఎప్పుడు వేస్తారు ఏంటి దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించినటువంటి టాపిక్ మీద మాట్లాడదామండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏవైతే మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు ఉన్నాయో వీటికి సంబంధించి ఎందుకు వేయలేదని చెప్పేసి ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలు నెరవేర్చాలంటే సో వారి దగ్గర డబ్బులు లేవు. సో అందుకే వారు ఈ పథకాలకు సంబంధించి ప్రారంభించడం లేదని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అయితే నిలదీస్తున్నాయి. సో దీనిలో భాగంగా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం ఏం చెప్తున్నారంటే, సో మేము మా దగ్గర డబ్బులు లేవని మేము నిలిపివేయలేదు. అయితే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నట్టు కారణంగా మనకు ఎన్నికల కోడ్ అయితే ఉంది. సో ఈ ఎన్నికల కోడ్ కారణంగా మనం ఏ కొత్త పథకాన్ని మనం అమలు చేయలేము, అలాగే ఏ కొత్త పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ విడుదల చేయలేము. ఇది ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అలాగే ఎలక్షన్ కమిషన్ కోడ్కి సంబంధించినటువంటి రూల్స్, వీటిని మేము తప్పక ఆమోదం చేయాలి. సో మేము పాటించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అలాగే మేము చెప్పినటువంటి ప్రతి హామీని మా యొక్క ప్రభుత్వం కంప్లీట్ అయ్యేంత వరకు మేము కంపల్సరీ మేము చేసి తీరుతాము. సో మేము ఒక మాట చెప్పడము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం మాకు మాత్రం తెలియదు అని చెప్పేసి కూడా అయితే చెప్పారు. అయితే మనకు ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి మేము ఇచ్చినటువంటి 3 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో, అంటే మహాలక్ష్మి పథకంలో మనకు 3 గ్యారెంటీలు ఉన్నాయి. ఒకటి ఉచిత బస్సు ప్రయాణం, అధికారంలోకి వచ్చిన వెంటనే దానిపైన సైన్ చేశాము. అలాగే సెకండ్ పథకం చూసుకున్నట్లయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, సో ఇది కూడా మేము ఇంప్లిమెంట్ చేశాము. ఇక మిగిలింది ఏంటంటే 2500 రూపాయలు మహిళలకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి ఎన్నికల కోడ్ ఉండడం కారణంగా మేము అమలు చేయలేము కాబట్టి, సో ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయింది కాబట్టి, సో ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి మనకేంటంటే ఈ నెల 28వ తేదీన 29వ తేదీన ఆల్మోస్ట్ అయితే మనకు ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. అయితే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి మనకు ఒకవేళ ఈ 28, 29వ తేదీలో మనకి ఏంటంటే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేస్తే కనుక కొంతమంది అకౌంట్లకు ఇలాంటి అకౌంట్లు ఇచ్చారు, వీరికి మాత్రం అయితే డబ్బులు పడవండి. సో తప్పనిసరిగా మీరు ఇవి చేసుకోండి. ఎందుకంటే మనకు డబ్బులు విడుదల చేయలేదు అనడమే కాదు, ఒకవేళ విడుదల చేసినట్లయితే కనుక మీ యొక్క అకౌంట్లో డబ్బులు పడకపోతే మీ మనసుకి ఎంత బాధ కలుగుతుంది. సో అందుకే మనం ఏదైతే డాక్యుమెంట్స్ ఇచ్చామో ఈ డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోండి. అయితే మీ యొక్క అకౌంట్లోకి ఏమేమి ఉండాలి, సో ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఒకవేళ అవి లేకపోతే మీకు డబ్బులు ఎందుకు రావు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాలక్ష్మి మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు పడాలంటే తప్పనిసరిగా మనం బ్యాంక్ అకౌంట్ అనేది మనం అప్లై చేసుకునేటప్పుడే సబ్మిట్ చేశామండి.
అయితే ఈ బ్యాంక్ అకౌంట్లు అనేవి కొంతమంది ఏంటంటే యూనియన్ బ్యాంకు, కొంతమంది స్టేట్ బ్యాంకు, కొంతమంది మనకు హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇతర ఒక్కొక్క రకమైనటువంటి బ్యాంక్ అకౌంట్లు అనేవి సబ్మిట్ చేశారు. అయితే కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కానీ బట్ ఆ బ్యాంక్ అకౌంట్లు యాక్టివేషన్లో లేవు. సో యాక్టివేషన్లో లేని బ్యాంక్ అకౌంట్లకు అమౌంట్ అనేది పడదు. కొంతమంది ఏంటంటే ఆధార్తో లింక్ లేదు అండి ఆ బ్యాంక్ అకౌంట్, అది కూడా వారు సబ్మిట్ చేసేసి ఉన్నారు. అలాగే కొంతమంది మొబైల్ నెంబర్తో కూడా లింక్ లేదు, ఆ అకౌంట్ను కూడా వారు సబ్మిట్ చేసేసారు. కొంతమంది ఎన్పిసిఐ చేసుకోకపోయినా కానీ ఆ అకౌంట్లు కూడా సబ్మిట్ చేసేసారు. మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఇవి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్ మోడ్లో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. అయితే యాక్టివేషన్ మోడ్లో ఉందో లేదని మీరు చెక్ చేసుకోవాలంటే డైరెక్ట్గా మీరు బ్యాంకుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకి ఏంటంటే యూపీఐ ఐడి ఉంటే, యూపీఐ ఉంటే కనుక మనం మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. సో అంత అవగాహన లేని వారు తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళండి. సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధార్ లింక్ కాకపోతే కనుక తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది తీసుకొని వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి మీరు ఆధార్ అనేది లింకప్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్తో. అలాగే మీరు థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో, కొంతమంది ఏంటంటే ఏదో ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ముందర ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్తో మీరు బ్యాంక్ ఆధార్లో లింకప్ చేశారు అండి. సో ఇప్పుడు అది ప్రజెంట్ కొంతమంది దగ్గర అయితే లేదు, మార్చేసి ఉంటారు నెంబరు. సో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ వాడుతున్నారో ఆ మొబైల్ నెంబరు మీ యొక్క ఆధార్కి లింక్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాల్సి అయితే ఉంటుందండి. అది కూడా చెక్ చేసుకొని మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ. ఈ ఎన్పిసిఐ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదు, మన యొక్క సెంట్రల్ గవర్నమెంటే పెట్టడం అయితే జరిగింది. సో ఈ ఎన్పిసిఐ అనేది ఒకవేళ మీ దగ్గర 10 బ్యాంకులు ఉంటే కనుక 10 బ్యాంకులకి ఎన్పిసిఐ కాదండి, ఒకే ఒక బ్యాంకుకి ఎన్పిసిఐ అవుతుంది. సో ఈ ఎన్పిసిఐ ఏ బ్యాంకు అకౌంట్కి అవుతుందో ఆ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అనేది పడుతుందండి. ఒకవేళ ఎన్పిసిఐ కాని ఎడలా మీకు అయితే డబ్బులు అయితే పొందలేరు అని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంటే చెప్పడం అయితే జరిగింది. సో ఎన్పిసిఐ అనేది ఇప్పుడు మీరు ఏదైతే మహాలక్ష్మి 2500 రూపాయలకు సంబంధించి అకౌంట్ ఇచ్చున్నారో బ్యాంక్ అకౌంట్, దానికి ఎన్పిసిఐ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది చెక్ చేసుకోవాలంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చున్నారో ఆ బ్యాంకుకు సంబంధించి వెళ్ళి మీరు అక్కడ చెక్ చేసుకోవాలి. ఒకవేళ కాకపోతే కనుక ఈ Aadhaar, mobile number link, NPCI మీ యొక్క అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా, దాంట్లో ఏమైనా మెయింటైన్ బ్యాలెన్స్ అనేది వెయ్యాలా లేదా అనేది చెక్ చేసుకొని దాన్ని సరి చేసుకోండి. ఇలా సరి చేసుకుంటేనే మీకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయలు విడుదల చేసిన వెంటనే పడతాయి, లేదంటే కనుక మీకు పడవు. ఒకవేళ మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఎంటర్ చేసి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.